హలో అండి, welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో మీషో నుంచి పూజకి సంబంధించినవి కొన్ని అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. అవి వచ్చినాయి. అవి ఎలా ఉన్నాయో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశానండి. ఇది ముందుగా దీపపు లాంతర్ అంటారండి. గాలికి మనం దీపం పెడతాం కదా, గాలి కొట్టినప్పుడు ఎక్కువసేపు వెలగదు కదా, కొండెక్కుతుంటుంది. కానీ దీంట్లో మాత్రం గాలి ఏం తగలదండి, దీపం చాలాసేపు వెలుగుద్ది. మాకైతే తులసమ్మ దగ్గర దీపం పెడితే గాలికి అస్సలు ఉండదండి. ఇది తులసమ్మ దగ్గర పెట్టుకోవటానికి బాగా యూజ్ అవుద్దండి. ఎంత గాలి కొట్టినా కానీ దీపం కొండెక్కకుండా బాగుంటుంది. కాకపోతే చిన్నగా ఉందనే కానీ దీపం మాత్రం 2 గంటల సేపు బాగా వెలుగుద్దండి దీపం. కడుక్కోవటం కూడా ఈజీగానే ఉంటుంది. ఇట్లా ఓపెన్ చేసుకొని కడుక్కోవచ్చు. ఒత్తి పెట్టుకోవాలంటే లోపల ఇది తీసుకొని దాని లోపలికి ఒత్తెక్కించుకొని వెలిగించుకోవాలండి. మళ్ళీ ఒత్తి పెట్టుకొని లోపలికి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వెలిగించుకోవాలి. పైన గ్లాస్ అనేది పెట్టుకోవాలి. ఇది కడుక్కునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కడుక్కోవాలి. గ్లాస్ కదా, చేయి జారితే పగిలిపోతుంది. మసి కూడా ఎక్కువ పట్టదండి. 2-3 డేస్కి కొంచెం లైట్గా పట్టుద్ది. కడుక్కోవటం కూడా ఈజీగానే ఉంటుంది. ఇదైతే బాగా ఉపయోగపడుద్దండి. ఇంట్లో అయినా ఫ్యాన్ గాలికి దీపం ఉండదు కదా, ఇంట్లో పెట్టుకోవటానికి కూడా ఉపయోగపడుద్ది. నెక్స్ట్ ఇంకోటి చూద్దామండి. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా, అమ్మవారి దగ్గర ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేసుకోవటానికి బాగా యూజ్ అవుద్దండి. చుట్టూతా ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది చూడటానికి. కాకపోతే లోపల బౌల్ అనేది మరీ అంత పెద్దదేం కాదు, చిన్నది వచ్చింది. ఎక్కువ ఫ్లవర్స్ అయితే పట్టవు దీంట్లో, కొంచెం ఫ్లవర్సే వేసుకోవాలండి. ఇది ఇత్తడైతే కాదండి, ఇది ఏదో వేరే మెటల్. ఇది ఈ ఫ్లవర్స్ మాత్రం కొంచెం డెలికేట్గానే ఉన్నాయి. కడుక్కునేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే కడుక్కోవాలి. లోపల బౌల్ మాత్రం మందంగానే ఉంది, పలుచగా అయితే లేదు. అమ్మవారి ముందు ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవటానికి బాగుంది. వచ్చేది పండగల సీజన్ కాబట్టి మనకి బాగా యూజ్ అవుద్దండి ఇది. ఈ రెండు అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. రెండు చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ ఫ్లవర్స్ మాత్రం ఈ విధంగా వాటర్ వేసేసుకొని ఫ్లవర్స్ వేసుకున్నాను. వాటర్ కూడా కొంచెమే పడతాయి. నేనైతే బయట ఇప్పుడు ప్రస్తుతానికి కృష్ణయ్య దగ్గర పెట్టానండి. చాలా బాగా అనిపించింది లుక్ మాత్రం. ఇలా సాయంత్రం తులసమ్మ దగ్గర కూడా ఇలా పెట్టేసుకున్నానండి దీపం. చాలా బాగా కాంతిగా వెలుగుతుంది. చాలా బాగున్నాయి రెండు ప్రోడక్ట్స్ మాత్రం. వీటి కాస్ట్ కూడా తక్కువేనండి, ఎక్కువేం లేదు. ఒకవేళ మీకు ఇది కావాలనుకుంటే కామెంట్ పెట్టండి, లింక్ అనేది పెడతానండి.